మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
రేపు పదహారవ తారీఖు నాడు గణేష్ నిమజ్జనోత్సవ సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించడానికి కోదాడ పెద్ద చెరువు దగ్గర రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, తర్వాత స్థానిక సీఐ కానీ వారు కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేయాలో అవన్నీ కూడా సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈసారి పోయినసారి ఎన్ఎస్పి కాలువ ఉండటం వల్ల బాలాజీనగర్, మునగాల, తర్వాత చివర నడిగూడెం ప్రాంతంలో కూడా పెద్ద కాలువలోనే నిమజ్జనం జరిగింది. ఈసారి పెద్ద కాలువ గండి పట్టడం వల్ల మొత్తం కూడా కోదాడ పెద్ద చెరువులోనే సుమారు నియోజకవర్గ స్థాయిలో ఆరు వందల డెబ్బై ఎకరాలు పెట్టడం జరిగింది. కోదాడ టౌన్లోనే నూట నలభై రెండు ఎకరాలు ఈ రోజున నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈసారి పెద్ద ఎత్తున కూడా విగ్రహాలు నిమజ్జనానికి కోదాడ చెరువుకు రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. కాబట్టి ఏర్పాటు కూడా అంతకుముందున్న స్థాయిలో కన్నా ఎక్కువ చేయాలనేది మేము అధికారులని కోరినాం. ఆ కోరిన దాని మీద కూడా పరిశీలించి ఆ విధంగా చేస్తారని చెప్పి వాళ్ళు అధికారులు మాట ఇవ్వటం జరిగింది.